ఎట్లా ఉంది ఇప్పుడు జగన్ పాలన?
ఇప్పుడు బాగుంది, అన్నీ ఇవ్వాల్సిన వల్ల ఇస్తాండు, మాకు కరెక్ట్గా అందుతున్నాయి. అంటే ఇప్పుడు వాలంటీర్లు తెస్తున్నారు, వాలంటీర్లకి అవసరం కూడా లేదు, మా అకౌంట్లో పడిపోతుంది సొమ్ము.
ఎవరు తీసుకొచ్చేస్తాను?
ఎవరికి ఎవడి అకౌంట్కి ఆడికి వచ్చేస్తున్నాయి, ఎవరి వాళ్ళు తీసుకుంటున్నాం. అందుకు ఇప్పుడు బాగానే ఉంది, బాగానే ఉంది కాబట్టి ఊరుకు పది ఓట్లు ఐదు ఓట్లు పోతే పోతాయి తొలిట్లాగా, కానీ అన్నీ కరెక్ట్గా వస్తాయి, చూడక్కర్లేదు. గ్యారంటీగా ఇప్పుడు జగనే గెలుస్తాడు. అందుకే
అంటే జ జగన్ పాలనలో మీకు కానీ మీ కుటుంబానికి కానీ జరిగిన మేలేంటి?
అన్నిటికీ పథకాల ద్వారా అన్ని రకాల అన్ని రకాలుగా మాకు పథకాలు, రైతు భరోసా అందింది, నాకు పెన్షన్ అందుతుంది, నాకు ఆటో ఉంది, ఆటో డబ్బులు అందుతున్నాయి, మనవాళ్ళు చదువుతున్నారు వాళ్ళకి డబ్బులు అందుతున్నాయి, మా ఆవిడకి కలిపి డబ్బులు అందుతున్నాయి, అన్నీ మాకు కరెక్ట్గా ఉన్నది.
పథకాల ద్వారా ఏమేమి పథకాలు అందినాయి?
పద్దెనిమిది వేలు అందుతున్నాయి.
ఏం మరి ఏం డెవలప్మెంట్ చేయట్లేదని చెప్పి ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి.
విమర్శిస్తున్నాయి అంటే ఎక్కడో తప్పు తిరకాసుల వల్ల కొన్ని రోడ్లు ఉండిపోయినాయి, ఈ పథకాల వల్ల అతను పెట్టుకోలేకపోయిండు, ఆ రోడ్లకే వీళ్ళు విమర్శిస్తున్నారు. మరి ఏంటి మరి ఏంటి వాళ్ళు విమర్శిస్తారు? మేము పలాంది ఇచ్చినామని విమర్శిస్తారా, లేదా పలాంది మేము ఇచ్చింది తీసుకోకుండా అల్లరి పెడతానని విమర్శిస్తారా, ఏటని విమర్శిస్తారు? ఈ అక్కడో జిల్లాకు ఒక దగ్గర ఒక రోడ్డు ఉండిపోయింది, ఆ రోడ్ల కోసమైనా వాళ్ళు విమర్శిస్తున్నారు. ఏంటే ఆ రోడ్లైనా ఆ జిల్లాలోనూ ఒకరు ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా అవి అల్లరి పెట్టి ఆ రోడ్లు అయినా ఒకటి చేసినారు. అంతేగాని జగన్ గురించి ఎవడు ఏం చూపడానికి లేదు. ఒకటి పిల్లల గురించి మాకు ఉద్యోగాలు లేవు, చద్యోగాలు లేవు అంటారు. వైఎస్ఆర్ వచ్చింది, వచ్చిన తర్వాత కనీసం రెండు లక్షలు మూడు లక్షలు ఉద్యోగాలు వేసినారు,
సచివాలయ ఉద్యోగాలు.
సచివాలయ ఉద్యోగాలు. ఆ తెలుగుదేశం పార్టీలోన ఎన్ని వేసినారో ముప్పై నలభయో ఈ పో పోలీసులు తీసినారు, తీసి కదా అవి కూడా తిరిగి క్యాన్సిల్ చేసినారు. ఏటేసినారు? అయితే ఒకటి పేదోడికల్లా నాలుగు రూపాయలు ఇది ఎత్తండి అనేసి వీటి మీద ఏడత్తండ్రు, ఉన్నోడికి ఏటి లేదని. ఇది పరిస్థితి.
సో ఈసారి మరి రాబోయేది ఎవరు?
రాబోయేది సరే ఒకటో రెండు సీట్లు పది సీట్లు ఐదు సీట్లు పోతు పోవాలి, కానీ జగనే వస్తాడు.